భార‌తావ‌ని గర్వించే రాజ‌కీయ శిఖ‌రం వాజ్‌పేయి, చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్ర‌త్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు స్వతంత్ర భారత చరిత్రలో గొప్ప రాజనీతిజ్ఞుడిగా భారతావని రక్షణార్థం దేశానికి అణుకవచం తొడిగిన ధీరుడు, ప్రత్యర్థులు సైతం మెచ్చే అజాత శత్రువు, దేశ ప్రజలకు సుపరిపాలన అందించిన దర్శకుడు, మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్‌పేయి అని, అటువంటి మహనీయుని విగ్రహం చిలకలూరిపేట పట్టణంలో ఏర్పాటు చేయడం నియోజకవర్గానికే గర్వకారణమని మాజీ మంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్ర‌త్తిపాటి పుల్లారావు కొనియాడారు. చిలకలూరిపేట పట్టణంలోని నరసరావుపేట రోడ్లో ఏర్పాటు చేసిన వాజ్‌పేయి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో బుధవారం మధ్యాహ్నం 3 గంటల సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అలాంటి కార్యక్రమంలో పలువురు కూటమి నేతలు, బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.